జనసేన పార్టీలో ఉన్న మేము అందరికీ కూడా, మా అందరికీ చాలా గర్వకారణం అనిపిస్తుంది. అలాగే నిన్నను తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ, తెలుగుదేశం నుంచి జాతీయ కార్యదర్శి వర్ల రామయ్య గారు, బీజేపీ నుంచి అధికార ప్రతినిధి విల్సన్ గారు, జనసేన నుంచి నేను శివశంకర్రావు ప్రధాన కార్యదర్శి, సంయుక్తంగా చీఫ్ ఎలక్షన్ కమిషనర్ గారికి ఒక మెమొరాండం సబ్మిట్ చేయడం జరిగింది. ఏమిటి అంటే, వచ్చే నెల పెన్షన్స్ని ఒకటవ తారీఖుకి లబ్ధిదారులందరికీ కూడా ఇంటి వద్ద ఇచ్చేటట్టే తగు చర్యలు తీసుకోవాల్సిందిగా, ప్రభుత్వ యంత్రాంగాన్ని ఆదేశించవలసిందిగా చీఫ్ ఎలక్షన్ కమిషనర్ గారిని కోరడం జరిగింది. ఎందుకు ఏప్రిల్ నెలలో మన పెన్షన్లు చూసేటట్టయితే ఈ ప్రభుత్వం దురుద్దేశపూర్వకంగా పెన్షన్దారులందరినీ కూడా గ్రామ సచివాలయాలకు పంపించి సుమారు ముప్పై మంది మృతికి కారణమైంది. వాటిని ప్రభుత్వ హత్యలుగా మనం పరిగణించవచ్చు. మే నెలలో ఎండల తీవ్రత దృష్ట్యా ప్రభుత్వం ఈ రకమైనటువంటి కుట్రకి తెరతీయకుండా ఉండాలని చెప్పేసి మూడు పార్టీలు సంయుక్తంగా సీఈఓ గారికి చెప్పడం జరిగింది, వివరించడం జరిగింది. సీఈఓ గారు కూడా చాలా పాజిటివ్గా స్పందించి ఆ విషయమై తగు చర్యలు తీసుకుంటానని చెప్పేసి చెప్పడం చాలా సంతోషదాయకం. కాబట్టి ఫస్ట్ తారీఖునే ఎవరి ఇళ్ళ దగ్గర వాళ్ళకి పెన్షన్ లబ్ధిదారులందరికీ కూడా పెన్షన్ లభించడానికి కూటమి పార్టీలు సంయుక్తంగా తీసుకున్న ఈ చర్య వారికి చాలా ఉపశమనం, సంతోషాన్ని కలిగిస్తుంది అనడంలో ఎంతమాత్రం సందేహం లేదు. అలాగే సీఎం జగన్ గారి కోడ్ ఉల్లంఘన మీద ఫిర్యాదు చేసి చేయడం జరిగింది జనసే జనసేన పార్టీ తరపు నుండి. పదహారవ తారీఖు భీమవరంలో ఆయన జనసేన పార్టీ అధ్యక్షుల మీద వ్యక్తిగత దాడులు చేసి కుటుంబ వ్యవహారాల్లో తలదూర్చి మాట్లాడడం జరిగింది. పెళ్ళిళ్ళ మీద విమర్శలు చేస్తూ దాని మీద సీఈఓకి కంప్లైంట్ చేయడం జరిగింది జనసేన పార్టీ తరపున. జనసేన, నేను, ఇతర నాయకులందరం కూడా. సీఈఓ గారు సీఎం జగన్మోహన్ రెడ్డికి వివరణ కోరుతూ లేఖ రాయడం, ఆయన ఇచ్చిన ఈ వివరణని సంతృప్తి చెందక Chief Election Commissioner of India తగు యాక్షన్, తగు చర్యలు తీసుకోవాల్సిందిగా ఆయన పంపించారని తెలిసి చాలా ఆనందం వేసింది. ఎందుకంటే ఈసీ ఈ దిశగా ఒక పాజిటివ్ సంకేతం, రాష్ట్రంలో ప్రశాంత వాతావరణం, ఫ్రీ అండ్ ఫైర్ ఎలక్షన్స్ జరిగే వాతావరణం క్రియేట్ చేయడంలో ముఖ్య భూమిక పోషించడం ముఖేష్ కుమార్ మీనా ఐఏఎస్ గారికి కృతజ్ఞతలు తెలియజేశాం. అలాగే నిన్నను మేము కూటమి నాయకులు అందరూ వెళ్ళేటప్పుడు కూడా కొన్ని విషయాలు వారి దృష్టికి తీసుకొచ్చాం. ముఖ్యంగా వ్యక్తిగత దూషణలు చేస్తున్నటువంటి పోసాని కృష్ణమురళి, ఆయన మెంటల్ కృష్ణలో ఏదో ఒక పాత్ర వేశాడు. ఆ నిజ జీవితంలో కూడా మెంటల్ కృష్ణే. పవన్ కళ్యాణ్ గారి మీద ఏం మాట్లాడుతున్నాడో ఆ భాష అది రాక్షస భాష, ఆటవిక భాష, అనాగరిక భాష, అనేక అనుమానాలని కలుగు చేస్తున్నాడు. అంటే ఇంతవరకు అంబటి రాంబాబు కానీ, పేర్ని నాని కానీ, గుడివాడ ఆ నాయకుడు కానీ వీళ్ళందరూ మాట్లాడే భాషతో పాటు ఇప్పుడు ఈయన కొద్దిగా తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఇన్స్ట్రక్షన్ వచ్చినట్టుంది. ఈయన కొద్దిగా డోస్ పెంచి చాలా చెత్తగా, చండాలంగా, చెత్తగానే కంటే చండాలంగా మాట్లాడడం జరుగుతుంది. ఆ విషయాన్ని కూడా ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకురావడం జరిగింది. అలాగే ఈయన కాపుల గురించి చాలా అభి అభిమానం వ్యక్తం చేస్తూ మాట్లాడడం అంటే కొత్తగా వైసీపీ నాయకులు కొత్త దీనికి తెరదీశారు. కాపుల మీద విపరీతమైన ప్రేమ ఒలకబోస్తున్నారు. వాసిరెడ్డి పద్మ గారు కానీ, పోసాని కృష్ణమురళి గారు కానీ, మరి ఏంటో ఈ హఠాత్ ప్రేమ ఎందుకు పుట్టుకొచ్చిందో అది ప్రజలు గమనిస్తున్నారు. అలాగే చిరంజీవి గారిని కూడా వ్యక్తిగత దూషణ చేయడం జరిగింది. రెండు వేల తొమ్మిదిలో ఈయనకి చిలకలూరుపేట టికెట్ ఇచ్చేటప్పుడు చిరంజీవి దేవుడు అని చెప్పి పొగిడినటువంటి ఈ వ్యక్తి ఈరోజు చిరంజీవి గారిని ఎవరి ప్రేరేపణలతో, ఎవరి దగ్గర ప్యాకేజీ ముట్టుకొని ప్యాకేజీ తీసుకుని ఈ రకంగా మాట్లాడుతున్నాడో ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. అలాగే మహిళా వాలంటీర్లని పవన్ కళ్యాణ్ గారు ఏదో దూషించారని మాట్లాడతాడు. ఏమయ్యా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది నువ్వు విన్నావా? నీ చెవులు సరిగ్గా పనిచేసాయా? లేదు, స్క్రిప్ట్ ఏది వస్తే అదే మాట్లాడడానికే నువ్వు అలవాటు పడిపోయావు, డైలాగ్ డెలివరీ చేస్తున్నావా? పవన్ కళ్యాణ్ గారు మహిళా వాలంటీర్ల మీద ఏం మాట్లాడలా. వాలంటీర్లో కొంతమంది వ్యక్తులు, ఇది సరిగ్గా అర్థం చేసుకోవాలి, దుర్వినియోగం చేస్తున్నారు, దాని మీద తగు చర్యలు తీసుకోవాలని మాట్లాడడం జరిగింది. వాలంటీర్ వ్యవస్థ మీద మాట్లాడలేదు. అందులో కొంతమంది వ్యక్తులు వాళ్ళు తన స్థాయిని ఉపయోగించుకుని ఏ రకంగా దుర్వినియోగం చేస్తున్నారు అన్నది సవివరంగా చెప్పారు. అలాగే ఎన్సీఆర్బి రిపోర్ట్ ప్రకారం ముప్పై